హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంట్లో ధూపం ఎలా వేస్తే మన ఇల్లు బంగారమయం అవుతుందో ఈరోజు తెలుసుకుందాం. మొదలు పెట్టబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఈ రోజుల్లో రోడ్లపై ఎక్కడ చూసినా చెత్త, ఉమ్ములు, వాడిపారేసిన నిమ్మకాయలు, గుడ్డ ముక్కలు కనిపిస్తూ ఉంటాయి. మనం తెలుసో తెలియకో తొక్కడమో, వాహనాలను వాటిపై ఎక్కించడమో చేస్తూ ఉంటాం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఈ రోజుల్లో ఏదో ఒక తొక్కకూడని దాన్ని తొక్కేస్తూ ఉంటాం. బయట అంతా తిరిగేసి అలాగే ఇళ్లకు వెళ్ళిపోతూ ఉంటాం. మహా అంటే ఇంటికి వెళ్ళి స్నానం చేస్తున్నాం. కానీ ఇంటి బయటే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళే సాంప్రదాయాన్ని దాదాపు చాలామంది మర్చిపోయారనే చెప్పుకోవాలి. దానివల్ల మనకు తెలియకుండానే ఇంట్లో దరిద్రాలు దాపరిస్తూ ఉంటాయి. దాని ఫలితంగానే ఇంట్లో ఎప్పుడూ ఏడుపులు, గొడవలు, అలకలు, అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఇంట్లో రెండు పూటలా అంటే ఉదయం సాయంత్రం తప్పనిసరిగా ధూపం వేస్తూ ఉండాలి. బొగ్గు తెచ్చుకొని రోజు ఉదయం సాయంత్రం మూడు బొగ్గు ముక్కలను కాల్చి వాటిపై సాంబ్రాణి చల్లుతూ ఇంట్లోని నలుమూలలా ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ఆ ఇంట్లో జరిగే మార్పులు మనకే తెలుస్తాయట. ధూపానికి అంత శక్తి ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా, ఇంట్లో ధూపం వేస్తే మన ఇల్లు ఎలా కళకళలాడుతూ ఉంటుందో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.